హలో అండి, welcome to Hethvika Talks. ఈరోజు వీడియో అయితే మా పిల్లలు పుట్టినప్పటి నుంచి వాళ్ళ గుర్తుగా నేను దాచుకున్నవి ఎవరికీ ఇవ్వకుండా. హోప్ మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చకపోతే స్కిప్ చేసేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా జాగ్రత్తగా దాచుకున్నాను అనమాట, మీకు నచ్చుతుందనే అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఈ హ్యాండ్స్ అండ్ లెగ్స్ అండి, హేత్వీద్ అనమాట. సో ఇక్కడ చూడండి, తన డేట్ ఆఫ్ బర్త్, ఇంకా తను పుట్టిన డేట్, టైము, ఎన్ని కేజీస్ ఉంది, అవి అన్నీ రాపిచ్చామన్నమాట. ఇవైతే మేము క్యాస్టింగ్ చేసినవి కాదు. గోధుమ పిండి ఉంటుంది కదా, అప్పుడు ఇవన్నీ తెలియదు అనమాట, క్యాస్టింగ్ అవన్నీ ఉండేది. సో గోధుమ పిండి ఉంటుంది కదా, గోధుమ పిండి బాగా మెత్తగా కలిపి హ్యాండ్స్ లెగ్స్ ప్రెస్ చేపించి, పిఓపి ఉంటుంది కదా, పిఓపి వేసి చేసినవండి. ఆన్లైన్లో పెయింట్ ఆర్డర్ పెట్టి, పెయింట్స్ కూడా ఇవి కొట్టచ్చో కొట్టకూడదోనని, బాగుంటుందో బాగుండదోనని ఆన్లైన్లో స్ప్రే పెయింట్ ఆర్డర్ చేసి చేశాను. ఇది కొంచెం డల్ అయ్యాయి, పెయింట్ కొట్టాలన్నమాట దీనికి. ఇక్కడ మా ఫోటో వేపించామన్నమాట, చూపిస్తాను మీకు. ఇక్కడ మా హేత్విది, నాది, మా హస్బెండ్ అనమాట, ముగ్గురు ఫోటో ఉంటుంది. చాలా స్పెషల్ ఇదైతే, ఎందుకంటే చాలా కష్టపడ్డాము నేను మధు. చాలా తను చిన్న బేబీ అప్పుడు, ఈ క్యాస్టింగ్ ఉండదు తెలియదు అనమాట. సో అందుకని ఇలా చేసాం. గోధుమ పిండిని బాగా మెత్తగా కలిపి ఆన్లైన్లో చూసి, అది కూడా యూట్యూబ్లో చూసి చేసాం నేను మధు. చాలా కష్టపడ్డాము. ఎక్స్ట్రా ఉంటే లెగ్స్ వంట రూమ్లో పెట్టుకున్నాను నేను పెయింట్ కొట్టి. వీటికి పెయింట్ కొట్టాలండి. నెక్స్ట్ వచ్చి మా చిన్నోడి హ్యాండ్ ఒక్కటే ఉంది, మిగిలినవి లేవు అనుకోద్దండి, ఎందుకంటే సరిగ్గా రాలేదనమాట. నేనైతే వీనికి ఆన్లైన్లో పెట్టాను, అమెజాన్లో. నేను పడుకున్నప్పుడు చేద్దామంటే మధు మేల్కొన్నప్పుడు చేద్దామని మేల్కొన్నప్పుడు చేశామన్నమాట. అంత పాడైపోయింది, టైం వేస్ట్ అయిపోయింది, వాడు ఏడ్చాడు. సో అట్లీస్ట్ ఒక్కటన్నా బాగా వస్తే చాలు అనుకున్నాం. ఒక్కటి బాగా వచ్చింది, వాడి చిన్న హ్యాండ్. సో దీన్ని అయితే జాగ్రత్తగా పెట్టుకున్నాను. ఇప్పుడు కుదిరిందనమాట. మొన్న మా హ్యాండ్స్ చేసినప్పుడు వాడిది చేసాము. ఎంత బాగా వచ్చింది చూడండి. వానికి వెండి ఉన్నాయన్నమాట చేతికి, అవన్నీ పడ్డాయి చూడండి, ఎంత బాగా వచ్చిందో. ఇది కూడా చాలా జాగ్రత్తగా పెట్టుకున్నాను. పాపది అది ఫ్రేమ్ రాదండి, చాలా కష్టం అనమాట తీస్తే పెట్టడానికి. సో అందుకు నేను ఫ్రేమ్ తీయలేదు, అలాగే చూపించాను వాళ్ళకు ఉండేది. ఇన్ కేస్ ఒకవేళ మేము ఇల్లు చేంజ్ అయితే వీటికైతే ఒక స్పెషల్ ప్లేస్ అయితే డిజైన్ చేద్దామని అయితే అనుకుంటున్నాను నేను. సో నెక్స్ట్ అయితే ఇవండి, చూపించచ్చు చూపించకూడదు తెలీదు, బట్ మీతో షేర్ చేసుకోవాలని అయితే చూపిస్తున్నాను. ఇవి రెండు మా చిన్నోడికి చెక్ చేసుకున్నది, మా హేత్విక్ చెక్ చేసుకున్నాం అనమాట. ప్రెగ్నెన్సీ అప్పుడు కన్ఫర్మేషన్కి చెక్ చేసుకుంటాం కదా, అప్పుడు అనమాట. అలాగే పెట్టుకున్నాను నేనైతే. ఎవరిది వాళ్ళే సపరేట్ చేశాను చూడండి. మా హేత్వికి ముద్దు పేరు బింగో అని పెట్టామన్నమాట. టియాన్ష్కి ఓరియో అని పెట్టాము. బింగోకి ఏమైందంటే బింగో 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 అని నిక్ నేమ్ పడిపోయింది. టియాన్ష్కి అలా పడకూడదు అని ఓరియోని కాస్త టియాన్ష్ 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 అని, ఇక్కడ కూడా నేను ఓరియో అనే రాశాను అనుకుంటా, ఓ అలా ఉంది, ఓరియో అనే రాశాను. చాలా స్పెషల్ అండి, చాలా ఎమోషనల్ అనమాట ఇవైతే మాకు. ఇద్దరు పిల్లలు చాలా ఎమోషనల్ మాకు. ఫస్ట్ హేత్వి చూపిస్తాను. చాలా జాగ్రత్తగా అలాగే పెట్టుకున్నాను. పెట్టుకోకూడదు అంటారు, బట్ పెట్టుకున్నాను నేనైతే. డౌట్తో నేను 2-3 చెక్ చేసుకున్నట్టున్నాను. అది మళ్ళీ చూపిస్తాను, అందులో ఇంకొకటి ఉంది. ఫస్ట్ చూడండి ఇది అన్నమాట చెక్ చేసుకుని ఉండేది. ఇప్పటికీ గుర్తుంది, మిడ్ నైట్ చెక్ చేసుకున్నాను అనమాట. చెప్పినప్పుడు మధు వచ్చి కిస్ చేశాడు నాకు. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం మేమైతే ఇద్దరం. ఫస్ట్ బేబీ కదా, అందులో మేమిద్దరం గర్లే కావాలి అనుకున్నాము. కన్ఫామా కాదా అని మళ్ళీ ఇంకొకటి తెప్పించుకొని కన్ఫర్మేషన్కి ఇంకొకటి చేసుకున్నాను అనమాట. చాలా స్పెషల్ హేత్వి అయితే మాకు. అడిగి మరీ తెచ్చుకున్నాం అనుకోండి ఒక రకంగా, మాకు పాప కావాలి పాప కావాలి అని హేత్విని అడిగి మరీ పాప కావాలని తెచ్చుకున్నాం అనుకోండి. ఇందులో ఇంకొకటి కూడా ఉంది. హేత్విది పుట్టినప్పుడు బొడ్డు ఉంటుంది కదా, సో బొడ్డు అనమాట. ఇది చాలామంది పెట్టుకోకూడదు అంటారు, కానీ నేను అలాగే దాచుకున్నాను అనమాట హేత్విది. ఇది ఉపయోగపడుతుంది అంటారు, బట్ అది నిజమో కాదో నాకైతే తెలీదు. పిల్లలు పుట్టని వాళ్ళకి ఇది యూజ్ అవుతుంది అంటారండి పెద్దవాళ్ళు, అది ఎంత మటుకు నిజమో నాకు తెలీదు. ఈ క్లిప్ అయితే అలాగే పెట్టుకున్నాను అనమాట. ఒక 4 డేస్కి అలా అయితే ఊడిపోయింది హేత్వికి, చాలా తొందరగానే ఊడిపోయింది అనమాట. ఫస్ట్ ఎక్కడ పెట్టేశానో గుర్తులేదు, మళ్ళీ అంతా వెతికి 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 మళ్ళీ సాధించుకొని దాచిపెట్టుకున్నాను అనమాట. ఎప్పటికి ఇలాగే పెట్టుకోవాలని అయితే అనుకుంటున్నాను. చాలా స్పెషల్ హేత్వి, చాలా చాలా స్పెషల్ అనమాట. ఫస్ట్ బేబీ కదా, హేత్వి చాలా స్పెషల్ మాకు. నెక్స్ట్ అయితే మా చిన్నోడిది, వీడిదైతే కనుక మాకు ఏమంటారు, వీడిది మాకైతే కనుక అన్ఎక్స్పెక్టెడ్ అండి, అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు మా టియాన్ష్ని. నేను డేట్తో సహా రాసుకున్నాను చూడండి, ఎప్పుడు చెక్ చేసుకొని ఉండేది అన్నీ రాసుకున్నాను అనమాట. అన్ఎక్స్పెక్టెడ్ అని ఎందుకు అంటున్నానంటే, అసలు మేము ప్లాన్ లేదనమాట సెకండ్ బేబీకి. ఒక బేబీ చాలు అనుకున్నప్పుడు టియాన్ష్ అన్ఎక్స్పెక్టెడ్ అనమాట.
చెప్పొచ్చో చెప్పకూడదు, చాలా అన్ఎక్స్పెక్టెడ్ అనమాట. ప్లాన్ అస్సలు లేదు. కేరళకి వెళ్ళాము, కేరళ మొత్తం తిరిగేసాము. ప్రెగ్నెంట్గా ఉన్నాను నేనైతే అప్పుడు. టియాన్ష్కి అస్సలు తెలియదు అనమాట నాకు మధుకి. తెలిస్తే ఎందుకు వెళ్తాం చెప్పండి అంత దూరం. ఒక 1000 పైనే కిలోమీటర్స్ ట్రావెల్ చేసాం మేమైతే, అస్సలు తెలియలేదు. అంతకుముందే 2 డేస్ బ్యాక్ తిరుమలకి వెళ్ళొచ్చామన్నమాట. అంతకుముందే అది ప్రాసెస్ జరుగుతుందేమో తెలియదు, విపరీతంగా స్టమక్ పెయిన్ అయితే వచ్చింది నాకు. హాస్పిటల్కి వెళ్ళాను, చెకప్ చేయించుకున్నాను. అప్పుడు కూడా ఏం లేదండి. తిరుమలకి వెళ్ళినప్పుడు ఒక సిమ్టమ్ అంటే కడుపు ఆ వామిటింగ్ సెన్సేషన్ అయ్యిందనమాట. నాకు ఎప్పుడు జర్నీలో వామిటింగ్ సెన్సేషన్ అనేది లేదు, అప్పుడు అయ్యిందనమాట. అప్పుడు కూడా నాకు డౌట్ రాలేదనమాట, నార్మల్ ఏమోలే అని. మధు సాల్ట్ సోడా ఉంటుంది కదా, అది తాగిపిచ్చాడు తెలియక. అప్పుడు కూడా ఏం కాలేదు. తర్వాత కేరళ అంతా తిరిగేసి వచ్చాము. నమ్ముతారో లేదో ఎవరికి జలుబు చేయలేదు, నాకు ఒక్కదానికి జలుబు చేసిందనమాట. సేమ్ ఎగ్జాక్ట్గా హేత్వి ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అయ్యేటప్పుడు సేమ్ అలాగే జరిగింది. జలుబు హెడేక్ ఎక్కువ చేసిందనమాట. సేమ్ అలాగే టియాన్ష్ ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు కన్ఫర్మ్ అయ్యేటప్పుడు సేమ్ ఇలాగే జరిగింది. విపరీతంగా జలుబు, ఊపిరి ఆడనంతగా కోల్డ్ చేసింది, హెడేక్ అనమాట. నార్మల్ ఏమోలే అనుకున్నాను నేను, అప్పుడు కూడా నాకు డౌట్ రాలేదు. ట్రిప్ అంతా అయిపోయాక ఇంటికి వచ్చాక బాడీలో ఏదో చేంజెస్ అనిపిస్తుంది, నాకు ఎలాగో ఉంది అని చెక్ చేసుకుంటే పాజిటివ్ అనిపించింది అనమాట. తెలిసినప్పుడు చాలా మిక్స్డ్ ఫీలింగ్ అండి, ఎన్నో ఎమోషన్స్ అనమాట. అప్పుడు కూడా మిక్స్డ్ ఫీలింగ్ ఉండే నాకు మధుకి. కానీ చాలా స్పెషల్ టియాన్ష్ కూడా, గట్టి నా కొడుకు అని చెప్పొచ్చు. చాలా గట్టివాడు. నా దగ్గరికి రావాలి అని వాడికి ఉంది. చాలా భయపడ్డాను అనమాట ట్రావెల్ చేశానని. సో డాక్టర్ దగ్గరికి వెళ్తే ఏం లేదులేమో అంతా బాగుందని చెప్పేది. చాలా గట్టోడు, చాలా స్పెషల్ వీడు కూడా నాకు. అంటారు కదా మదర్కి మగపిల్లోడు, ఫాదర్కి ఆడపిల్ల అని, అట్లేం లేదు మాకు, ఇద్దరు ఈక్వలే. చాలా స్పెషల్ మా ఇద్దరికి, ఇద్దరు పిల్లలు చాలా స్పెషల్. మేమైతే హేత్విని అడిగి తెచ్చుకున్నాం, టియాన్ష్ని అడగకపోయినా మా దగ్గరకు వచ్చాడు అని అయితే అనుకుంటూ ఉంటాం నేను మధు, ఎప్పుడు అలాగ అనుకుంటాం అనమాట. చాలా స్పెషల్ టియాన్ష్ కూడా మాకు. నెక్స్ట్ ఇవైతే కనుక పుట్టినప్పుడు వేస్తారు కదండి అవన్నమాట డ్రెస్. సో హేత్వీది పాపకి వాళ్ళే ఇచ్చారనమాట. ఇవి డ్రెస్ వాళ్ళే వేసి ఇచ్చారు. పాపకైతే ఇదన్నమాట పింక్ కలర్. అలాగే పెట్టుకున్నాను, పోతాయి అనుకున్నాను. అప్పుడు మనం అంత పట్టించుకోము కదా, అంతా అమ్మ వాళ్ళు వాళ్ళే చూసుకుంటారు కదా. సో ఎక్కడ పోతాయో నేనైతే టెన్షన్ పడ్డాను, బట్ జాగ్రత్తగా పెట్టుకున్నాను అనమాట. టియాన్ష్కి అయితే ఇది బాబు కదా, బ్లూ అండ్ బ్లూ ఇది వాళ్ళే వేసి ఇస్తారు డ్రెస్ అనేది. వాళ్ళ దగ్గరే ఆడపిల్లలకైతే పింక్, మగ పిల్లలకైతే బ్లూ అనమాట. ఇది కట్టించారు కింద లంగోటా లాగా కింద ఇద్దరికి. చాలా స్పెషల్. వీడైతే చాలా సతాయి ఇచ్చాడు నన్ను త్రూఅవుట్ ప్రెగ్నెన్సీలో, చాలా ఇబ్బంది పట్టాడు అనమాట. టియాన్ష్ అయితే చాలా ఇబ్బంది పెట్టాడు. నాకు వామిటింగ్సే లేవు హేత్వీక్, అలాంటిది వీడికి వామిటింగ్స్ అని అసలు తినబుద్ధి కూడా కాదు, కొన్ని స్మెల్స్ పడేవి కాదు. చాలా అంటే చాలా ఇబ్బంది పెట్టాడనమాట. డెలివరీ టైంలో కూడా అంతే, హేత్వి ఎలాంటి ఇబ్బంది పెట్టలేదు. టియాన్ష్ అయితే చాలా ఇబ్బంది పెట్టాడు నాకైతే. ఒకానొక టైంలో నాకైతే భయం వేసేసింది, అంటే మూమెంట్స్ ఆగిపోయాయి అనమాట. మార్నింగ్ చాలా తొందరగా పుట్టాడండి వీడైతే, 9th month పడతానే 4 డేస్కి పుట్టేశాడనమాట. పెయిన్స్ వచ్చాయి. సో నాదైతే నార్మల్ డెలివరీ అనమాట. చాలా ఇబ్బంది అయితే పెట్టాడు మా చిన్నోడు. ఇది కూడా వాళ్ళే ఇస్తారండి బ్లాంకెట్ అయితే. బ్లాంకెట్ అయితే వాళ్ళే ఇస్తారు. డ్రెస్, బ్లాంకెట్ ఇదన్నమాట. మేడం అయితే చాలా బాగా ఆల్మోస్ట్ అందరికీ నార్మల్ డెలివరీనే చేస్తారండి. ఎవరికో అన్నమాట సిజరిన్ అనేది ఇబ్బంది అయితేనే మేడం ఒకటే మాట చెప్పేస్తారనమాట, అంతా మీ చేతిలోనే ఉంటుంది, నొప్పులు భరిస్తే నార్మల్ డెలివరీ చేస్తాను, నొప్పులు భరించకపోతే సిజరిన్ చేసేస్తానని చెప్పేస్తుంది అనమాట. చాలా బాగా కేర్ చేస్తుందండి. ఫస్ట్ బేబీకి హేత్విక్ అయితే మా ఊర్లో చూపించుకున్నాను. కరోనా టైంలో ఏమైందంటే లాస్ట్లో వాళ్ళు పెయిన్స్ వస్తేనే రావాలి హాస్పిటల్కి, లేకుంటే వద్దని చెప్పేశారనమాట. చాలా భయం వేసింది మాకు. సో వద్దు ఇక్కడ రిస్క్ అని మధు మృదుల మేడం తెలిసిన వాళ్ళు ఉంటే మేడంతో మాట్లాడి సరే రండి, ఏ టైంలో అయినా మీకు ఎలాంటి ఇబ్బంది వచ్చినా రండి అని చెప్పారనమాట. సో నార్మల్ డెలివరీనే చేశారు నాకు. చాలా మందికి ట్రై చేస్తుంది అనమాట ఆల్మోస్ట్ నార్మల్ చేయడానికి, ఎవరికో ఇంకా చాలా బాగా చూస్తారు మేడం కూడా. ఇది చిన్నోడిది అనమాట. చెప్పాను కదా పాపకి పింక్ ఇచ్చారు, బాబుకి బ్లూ ఇచ్చారనమాట. ఈ దీని మీద కూడా మృదుల హాస్పిటల్ అని ఉంటుంది. మేడం అయితే చాలా బాగా చూస్తారండి. ఇప్పుడు కూడా నాకు ఏదన్నా బాగాలేకున్నాక నేను మేడం దగ్గరికే వెళ్తాను, ఎక్కడికి వెళ్ళను అనమాట ఇంకెవ్వరి దగ్గరికి, మేడం దగ్గరికే వెళ్తా. బాగా చూస్తారు. ఏదైనా డౌట్ ఉన్నా కానీ మేము మేడం వాళ్ళనే అడుగుతామన్నమాట. ఇంకా నెక్స్ట్ అయితే ఇవండి డ్రెస్సులు. ఇవైతే మధు కూడా చెప్పాడనమాట, కొన్ని స్పెషల్ డ్రెస్సులు ఉన్నాయన్నమాట. సో అవి ఎవ్వరికి ఇవ్వకు అని చెప్పేశాడు మధు కూడా. సో ఇదైతే పాపకి పేరు పెట్టినప్పుడు అనమాట. పేరు పెట్టినప్పుడు మధునే అప్పటికప్పుడు పోయి సెలెక్ట్ చేసుకొని తీసుకొని వచ్చాడు. చాలా స్పెషల్ ఈ డ్రెస్ అయితే, చాలా బాగుంటుంది. హేత్విక్ వేస్తే కూడా ఎంత బాగుంటుందో. ఇది మా చిన్నోడికి పేరు పెట్టిండేదన్నమాట. ఇది కూడా మధునే తీసుకొచ్చాడు, నేనేం వెళ్ళలేదు. ఇది పట్టుది డ్రెస్, అస్సలు ఎవరికి ఇవ్వకు అని చెప్పేశాడు. నేను కూడా డిసైడ్ అయిపోయాను ఎవరికి ఇవ్వకూడదు అని నేను కూడా డిసైడ్ అయిపోయాను ఇవ్వకూడదని. ఇంకొకటి ఇది పాపకి పేరు పెట్టినప్పుడు అనమాట. ఇది కూడా చాలా స్పెషల్. పేరు పెట్టినప్పుడు కాదు, వెంట్రుకలు తీపిచ్చేటప్పుడు ఫస్ట్ పట్టులంగా హేత్వికి ఫస్ట్ పట్టులంగా 9 మంత్స్లో తిరుమలలో వెంట్రుకలు తీపిచ్చాము. సో ఫస్ట్ పట్టులంగా అంత వర్క్ వేయించి కుట్టిపిచ్చామన్నమాట. చాలా స్పెషల్ ఇదైతే. ఇది కూడా చాలా స్పెషల్ మాకు. బుడ్డి బుడ్డి డ్రెస్సులు, అప్పుడే అంత పెద్దగా అయిపోయారా అనిపిస్తుంది చూడంగా చూడంగా. ఇది మా చిన్నోడి డ్రెస్. ఇదైతే పడుతుంది మా చిన్నోడికి, కానీ ఒకవేళ పట్టకపోయినా కానీ నేనైతే ఎవరికి ఇవ్వను. అలా కొన్ని ఉన్నాయన్నమాట స్పెషల్ డ్రెస్సులు. ఇవైతే అసలు ఎవరికి ఇవ్వను. ఇది నాకు ప్లాన్ ఉంది ఏంటంటే, నేను ఆన్లైన్లో చూశాను అనమాట, వీటన్నిటిని ఒక ఫ్రేమ్లో పెట్టించుకోవాలి అని. ఇదైతే ప్లాన్ ఉందండి, ఖచ్చితంగా నేనైతే చేపించుకుంటాను. ఆన్లైన్లో కూడా చూశాను నేను, ఇవన్నీ పెడతారనమాట. ఇవి బొడ్డుకి పెట్టిన క్లిప్పు అండ్ ప్రెగ్నెన్సీ టెస్ట్వి ఇవన్నీ పెడతారు. సో అది నేను ఫ్రేమ్ అయితే చేపించాలి. కొంచెం ఇల్లు చేంజ్ అయితే మంచి ఇంటికి పోయినప్పుడు అక్కడ అన్నీ పెట్టుకోవాలని అయితే ప్లాన్ ఉంది నాకు. చూడాలి ఏమవుతుందో మరి. చాలా స్పెషల్ అండి ఇద్దరు పిల్లలు, ఇప్పటికి కూడా అంతే. వాళ్ళని చూస్తే చాలు ఎన్ని స్ట్రెస్ వాళ్ళ వల్లే, స్ట్రెస్ రిలీఫ్ కూడా వాళ్ళ వల్లే అనమాట. చాలా స్ట్రెస్, ఒక్కొక్కసారి చాలా స్ట్రెస్ ఉంటుంది ఇద్దరికి, నాకు మధుకు పిల్లలతో. ఒక్కొక్కసారి వాళ్ళతోనే మాకు రిలీఫ్ అయితే ఉంటుంది అనమాట. ఎన్ని టెన్షన్స్ వచ్చినా ఎంత ఇది ఉన్నా కానీ వాళ్ళని చూస్తే చాలు అమ్మయ్యా అనిపిస్తుంది. ఎంత రిలీఫ్గా ఉంటుందో వాళ్ళని చూస్తే. చాలా స్పెషల్, చాలా అటాచ్డ్ అనమాట మాకు ఇద్దరు పిల్లలు.
మా హేత్విది, మా టియాన్షు. హోప్ మీకైతే ఇది నచ్చిందని అనుకుంటున్నాను. ఇవి కూడా దాచిపెట్టుకుంటారా అని అనుకోవచ్చు, కానీ మెమొరీస్ కదండి, లైఫ్ టైం మెమొరీస్, ఇంకా మళ్ళీ మళ్ళీ రావు. సో అందుకనైతే నేను దాచిపెట్టుకున్నాను. ఎవరు ఎన్ని చెప్పినా కానీ నేనైతే వీటిని పడేయలేదు, ఎవరికి ఇవ్వలేదు, పడేయాలని కూడా నేను అనుకోవడం లేదు, ఇలాగే పెట్టుకుంటాను. ఇంకా వీటిని అయితే ఫ్రేమ్ కూడా చేపించుకోవాలని అయితే నాకుంది. సో చేపించుకుంటా. నేను ఆన్లైన్లో కూడా చూస్తూ ఉన్నాను అనమాట, డిజైన్ అవన్నీ. ఇండ్లు చేంజ్ అయితే చేపించుకుందామని అయితే ఉంది నాకు. వీటన్నిటిని ఒక ఫ్రేమ్లో డ్రెస్, ఈ రెండు ప్రెగ్నెన్సీ టెస్ట్లవి, అది బొడ్డు తాడుది, ఇవన్నీ అయితే నాకు ఉందన్నమాట. ఖచ్చితంగా చేపించుకుంటాను నేను. మీకు ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Comment అయితే ఇవి దాచిపెట్టుకోకూడదు, ఇవి కూడా దాచిపెట్టుకుంటారా అని అయితే చెయ్యకండి ప్లీజ్. ఎందుకంటే ఎవరి పిల్లలు వాళ్ళ ఎమోషన్ అనమాట. సో నా ఎమోషన్ నాది, నా మెమొరీస్ నావి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.